వైసీపీ అధినేత జగన్ సమాజంలో సంఘ విద్రోహ శక్తులను ప్రోత్సహిస్తున్నారంటూ ప్రజా సంఘాలు విజయవాడలో నిరసనకు దిగాయి. తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. అమరావతి మహిళల పట్ల సాక్షి టీవీలో అసభ్య వ్యాఖ్యలపై జగన్, భారతి వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని, పోలీసులు ఆయన్ని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ టీం ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము మహిళల మీద ఈ వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలి, ఖండించాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఖండన చేయకపోగా సజ్జలు లాంటి వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము, ఆ జాతి ఈ జాతి అని చెప్పడం కూడా చాలా దౌర్భాగ్యం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద వ్యాఖ్యలు చేసిన వారిని ఖండించాలి. అదే రకంగా ఆయన కూడా క్షమాపణ చెప్పాలి, భారతీరెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
భారతీరెడ్డి కానీ సైకో జగన్మోహన్ రెడ్డి, శంకిని జాతి సజ్జల రామకృష్ణకి అరెస్ట్ చేయాలా? వీళ్ళిద్దరు భార్యాభర్త ప్రజలకి మహిళలకి సారీ చెప్పాలా? సారీ చెప్పాలని సమయంలో సాక్షి మీడియాకి ఏ రకంగా తాళలేయాలో ఈ మహిళలందరికీ తెలుసు కాబట్టి హెచ్చరిస్తున్నాం.
అమరావతిలో ఉన్నటువంటి ఆడపడుచుల్ని హీనంగా మాట్లాడించినటువంటి సాక్షి పత్రికని తక్షణమే మూసివేయాలా. సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలి. భారతీరెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. దీనన్నిటికీ నైతిక బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాలా.